అబద్ధాలు మాట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఇలా బడ్జెట్లో కూడా ఏమన్నారు? ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు అమలు చేశారట. చేసిండ్రా? ఇలా ఆరు గ్యారంటీల్లో పదమూడు హామీలు ఉన్నాయి, పదమూడు అంశాలు ఉన్నాయి.
అంశాలు
ఇవాళ మీరు మహాలక్ష్మి ఇందులో చేసింది ఒక్కటే ఉచిత బస్సు, కానీ ఒక హామీ అమలైందంటారు. అందులో ఏబీసీ అంశాలు పెట్టారు మీరు. మొదటిది మహిళలకు రెండు వేల ఐదు వందలు, రెండవది ఐదు వందల గ్యాస్ సిలిండర్, మూడోది ఉచిత బస్సు. మూడిట్లో ఒకటి చేసి ఒక హామీ అమలైపోయిందనే పచ్చి అబద్ధాలు ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకుంటా ఉంది.
అసెంబ్లీలో బడ్జెట్
అదేవిధంగా ఇలా చేయూత, చేయూతలో రెండున్నాయి. ఒకటి నాలుగు వేల పెన్షన్, రెండవదేమో పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ. ఇది ఇంతకు ముందే అమల్లో ఉంది, అలా కొత్తగా చేసేది ఏం లేదు. అదేదో మేము చేస్తున్నామని చెప్పి నమ్మించే ప్రయత్నం. అసలు ఇవ్వాల్సింది ఇలా అన్నార్థులు, అభాగ్యులు, పేదలు, వితంతువులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, ఇలా వాళ్లకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వమంటే మొండి చేయి చూపించారు మీరు.
బీడీ కార్మికులు
నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారిని మేము అడిగితే కనీసం సమాధానం రాలే. జనవరి నెలలో రెండు వేల రూపాయల ఆసరా పెన్షన్ ఎగ్గొట్టి ఇవాళ పెన్షన్లకు మోసం చేసిండ్రు. పచ్చి అబద్ధం మాట్లాడారు ముఖ్యమంత్రి గారు. మేము ఒకటో తారీఖే ఆసరా పెన్షన్ ఇచ్చాం, జనవరి నెల మొత్తానికి ఎగ్గొట్టినాం ముఖ్యమంత్రి గారు అంటే కనీసం నోరు కూడా మెదపలే ముఖ్యమంత్రి గారు. ఒక నెల పెన్షన్ ఎగ్గొట్టేసినారు. నాలుగు వేల మాట దేవుడెరుగు కానీ ఉన్న పెన్షన్నే ఎగ్గొట్టినారు. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక పోయిందట. నాలుగు వేల పెన్షన్కు ఎదురు చూస్తే రెండు వేల పెన్షన్ జనవరి నెలలో మాయం చేసిండ్రు. ఒక నెల పెన్షన్ను ఎగ్గొట్టింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ పొద్దున మా ఎమ్మెల్యే గారు చెప్తా ఉండే, అంబర్పేట ఎమ్మెల్యే వెంకటేష్ గారు, మా ఇంకా కూడా నా కాన్స్టిట్యున్సీలో పెన్షన్ వస్తలేదన్నా, జనవరి రాలే ఫిబ్రవరి కూడా వస్తలేదు, వృద్ధులు ఇంటికి వచ్చిపోయిందని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే మీరు ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు అమలైనాయని కూడా ప్రజల్ని మోసపుచ్చుతున్నారు. మీరు ఆత్మ వంచన చేసుకుంటున్నారు, రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఇది కరెక్టా? ఆరులో పదమూడు అంశాలు ఉన్నాయి, పదమూడులో జరిగినాయి రెండే, జరగాల్సినవి పదకొండు. ఆ పదకొండు చేసినాకనే మీరు చెప్పాలి. ఒక అంశం ఈరోజు మీరు మహాలక్ష్మి పూర్తి అవ్వడం అంటే ఎప్పుడైనట్టు? రెండు వేల ఐదు వందలు ఇస్తే, ఐదు వందలకు సిలిండర్ ఇస్తే, అదేవిధంగా ఉచిత బస్సు, మూడు అయితేనే ఒక అంశం అయినట్టు. కానీ ఒక హామీ అమలైందని పచ్చి అబద్ధాలను నిండు శాసనసభ సాక్షిగా మాట్లాడి ఇవాళ ప్రజల్ని మోసం చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇకపోతే ఇండ్లు, ఇండ్ల విషయంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు మూడు వేల ఐదు వందల చొప్పున ఇండ్లు ఇస్తామన్నారు. అంటే నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇండ్లు. ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షలు వేసుకుంటే ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై కోట్లు కావాలి. ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై కోట్లు. ఎస్సీ ఎస్టీలకు ఒక లక్ష రూపాయలు ఎక్కువ అన్నారు, అంటే అదొక వెయ్యి రెండు వేల కోట్లు అదనమవుతుంది. అంటే దాదాపు ఇరవై మూడు వేల కోట్లు కావాలి. బడ్జెట్లో పెట్టింది ఎంత పైసా?
ఏడు వేల ఏడు వందల నలభై ఏడు వందల నలభై.
ఏడు వేల కోట్ల రూపాయలు. అంటే మీరు ఇండ్ల విషయంలో కూడా మోసం చేసిండ్రు. అవసరం ఇరవై మూడు వేల కోట్లు, బడ్జెట్లో పెట్టింది ఏడు వేల కోట్లు.